ఒక అబ్బాయిలు మీకు ఒక అబ్బాయిలు మీకు వచ్చింది కోడో మీ కొట్టు ముందుకు వచ్చింది పులో మీకు తెలియాలంటే వెయిటెన్సీ చెట్టుకి పులు వచ్చిందో కోడొచ్చిందో త్వరలో చూద్దరు కానీ రెడీగా ఉండండి ఆ తలకాయలతో మాట్లాడతాం వాళ్ళని కూర్చోబెడతాం ఆ తర్వాత మీరేంటో ప్రేక్షక పాత్ర చేతులు కానీ మీరే చాలామందికి గాలిపోయింది మీరు ఎగురుతున్నారు కూడా గాలిపోతే రెడీగా ఉండండి మరలా ఏడాది తిరిగేసరికి గిర్రమని మరో రచ్చ స్టార్ట్ అయింది ఆ రచ్చ ఏంటో మనకు తెలుసు క్రీస్తు దైవత్వాన్ని కూర్చిన గలిబిలి యసుక్రీస్తు వారిని కూర్చిన సరి అయిన అవగాహన లేని ఏరియ నిజాన్ని ఏరులతో సహా వారి యొక్క వ్యవస్థలలో సమస్థలలో వారు పాతికిపోయి వారు బోధిస్తున్నది ఏరియ నిజం అనే సంగతే వాళ్ళకి తెలియక అంటే క్రీస్తు దైవత్వాన్ని వారికి తెలియకుండానే తక్కువ చేస్తూ యేసుక్రీస్తు వారిని అన్నయ్య అని పరిశుద్ధాత్ముడిని చిన్న తమ్ముడని అంటే చిన్నయ్య అని ఇలా రకరకాల పిలుపులు పిలుస్తూ ఆయన డివినిటీ విషయంలో గందరగోళానికి గురవడమే కాదు సంఘాన్ని గందరగోళానికి గురి చేస్తున్నారు దీని విషయంలో డివినిటీ అనే సబ్జెక్ట్ చాలా లాంగ్ సబ్జెక్ట్ అది థియలాజికల్గా అది ఇలా తెలియదు తెలియని వీళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేసి రకరకాల ప్రకటనల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నామన్న ఫీలింగ్తో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని డైలాగులు చెబుతున్నారు ఆ డైలాగుల్లో ఒక డైలాగ్ ఏంటంటే సంబంధం లేని వారు ఈ బోధన బాగా నమ్మిన వాళ్ళు అసలు ఈ ఫైట్లో అంటే ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో పోరాటంలో సంబంధం లేని కొంతమంది వ్యక్తులు తెర మీదకొచ్చి అరణ్యంసంలో ఓడించేస్తాను నేను అడుగుతున్నాను అర నిమిషంలో తేలిపోయే సబ్జెక్ట్ కాదు ఇది అరగంట కూర్చున్న తేలే సబ్జెక్ట్ కాదు ఇది ఇది చాలా లాంగ్ సబ్జెక్ట్ అరవై ఏళ్ళు కూర్చుని నేర్చుకున్న ఆయన దైవత్వంలో మళ్ళీ చెప్తున్నాను మనకు అర్థం కాని సంగతులు చాలా ఇముడు ఉన్న సంగతులు అర నిమిషంలో ఓడిచ్చేస్తానని చెప్పిన వాళ్ళు తర్వాత ఏం చెప్పారంటే మళ్ళీ అరుగు తెచ్చుకున్న సబ్జెక్టే చెప్పారు నేను అడుగుతున్నాను ఇది అర నిమిషమా లేదా రెండు నిమిషాలు కాదు లాంగ్ సబ్జెక్ట్ దీని మీద కూర్చుందాం యుద్ధం కాదు డిబేట్లు కాదు డిస్కషన్ స్టార్ట్ చేద్దాం పెద్దరికాన్ని గౌరవిస్తూ వాళ్ళకి నేను మనవి చేస్తున్నాను రెండవది కొంతమంది వాళ్ళ ఛానల్స్ని ఐనెట్ చేసుకోవడానికి మన ఫొటోస్ చేసుకుంటున్నారు మన ఫోటో చేసుకున్న కొంతమంది వాళ్ళ ఇలా తిప్పుతూ కొన్ని రకరకాల మాటలు అంటూ వాళ్ళ ఆవభావాలతో వాళ్ళు వేసిన డైలాగ్ ఏంటంటే వీళ్ళు చికును కొట్టులో పని చేసే పనులు అంట అంటే చికను కొడ తర్ అక్కడ అంటే ఈ చిక్కును కొట్టే పనిచేసే పనులట ఈ సబ్జెక్ట్ అట వాళ్ళ ముందుకు వచ్చిన కోడి లాంటిదంట అంటే చికును కొట్టు ముందుకి కోడి వెళ్ళి తొడగొట్టిందంట అందుకంటే వీళ్ళు తొడ మేడ నరికేస్తారట అంటే ఈ డివినిటీ సబ్జెక్ట్ మాట్లాడితే మాట్లాడే వాళ్ళందరూ కోళ్ళు వీళ్ళు సిగును కొట్టులో పనిచేసి సిగును కొట్టేవాళ్ళు అనమాట వీళ్ళంతా తొలలో మెడలు నరికేస్తారు అట్ అడుగుతున్నాను వర అబ్బాయిలు మీకు వచ్చింది కోడో మీ కొట్టు ముందుకు వచ్చింది పులో మీకు తెలియాలంటే వెయిట్ అండ్ సి మీరు ఎదురు చూడండి మీరు కంగారుబడి యూస్ కోసం మీరేం ఫొటోస్ వేసుకుని మీరు కంగారుబడి తల తెక్కల పాయింట్లు అని చెప్తే నవ్వులు పాలయ్యే రోజు మీకు దగ్గరలోనే ఉంది అయినా మా టార్గెట్ మీరు కాదు మీ తలకాయలు వాళ్ళు ఆల్రెడీ టాక్స్ జరుగుతున్నాయి మాట్లాడారు నేను పేరు ఓపెన్గా నిస్తున్నాను సహోదరులు ఉపేంద్ర గారితో టచ్లో ఉన్నారు మాట్లాడారు ఆయన త్వరలో వస్తారు ముంద ఆ తలకాయలతో మాట్లాడతాం వాళ్ళని కూర్చోబెడతాం ఆ తర్వాత మీరేంటో ప్రేక్షక పాత్ర చేదురు కానీ రెడీగా ఉండండి ఈ లోపల చికెన్లు తొళ్ళు కోళ్ళు మెడకాయలు అంటే ఆ సబ్జెక్టుకి పులొచ్చిందో కోడొచ్చిందో త్వరలో చూదురు కానీ రెడీగా ఉండండి ఇలా ఎగురెగిరే చాలా మందికి గాలిపోయింది మీరు ఎగురుతున్నారు మీకు కూడా గాలిపోతే రెడీగా ఉండండి వీటి గురించి ఎందుకు చెప్తున్నామంటే మీకు యూస్ కావాలంటే రకరకాల విషయాలు మాట్లాడుకోండి ఇంకెది జ్ఞానం లేకుండా ఫోటోలు వేసి దుర్బోధకులు అని టైటిల్ పెట్టడం సవో కాదు మేము కూడా పెట్టగలం మాకు టెక్నికల్ టీమ్ ఉంది కానీ దానికి ఒక డిగ్నిటీ ఉంటుంది దాని త్వరలో డిస్కషన్ చేద్దాం వీటన్నిటికి ఎవరైతున్నారో వీళ్ళందరూ మళ్ళీ పక్క పక్కన ఇలా కుప్పగంతులేసాలి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే ఫోన్ చేస్తున్నారు నాకు నేను లేకడమే చాలా కష్టం మనకు నైట్ మూడు నాలుగు అవుద్ది సిక్స్ థర్టీకి ఫోన్ చేసి అరకొర తెలియని వాళ్ళు అందరూ ఫోన్ చేసి వాళ్ళు అంటారు యేసుక్రీస్తు వారు దేవుడికి పొట్టలేదు అంటారా అన్నారు పొట్టలేదని అంటున్నాం అన్నాం అంటే వాళ్ళు మళ్ళీ మాట్లాడుతూ పుట్టాడు పుట్టాడంటే మేము పుట్టాం పుట్టాడని చెప్తాం మేము పుట్టాం యేసుక్రీస్తు పుట్టాడు ఆయన మా పెద్దాన్ని అన్నాడు మీ పెద్దాన్ని ఎవడో మీకు నేర్పించిన అన్నయ్య ఎవరో మీ ముత్తాతలు ఎవరో మీ తాతలు ఎవరో మీ తండ్రులు ఎవరో మీ ఆత్మీలు ఎవరో మీ టీచర్లు ఎవరో మీ గురువులు ఎవరో మీ యొక్క సోకాల బోధకులు ఎవరో అందరు రెడీగా ఉండనే చెప్తున్నా ఈ లోపల కంగారు దేనికి ఆరున్నరకు ఫోన్ చేసేసి నేను అడుగుతున్నాను వెయిట్ చేయండి అన్నిటికీ సర్దుబాటు కాలం త్వరలోనే ఉంది కాబట్టి అర నివసమా అరవై సంవత్సరాల రెండవది కూడా చెప్పండి పూల సి చూద్దాం మీలాగా మాట్లాడేంత ఖాళీ లేదు కానీ ప్రతి దానికి ఒక టైం ఉంది ఫోటోస్ వేసుకుంటారు ఈ లోపు సంబరాలు చేసుకుంటారో టైటిల్ వేసుకుంటారు ఏం వేసుకుంటారో వేసుకోండి వీటన్నిటికీ లవ్ ఫిస్ట్ త్వరలోనే ఉంది సరే